Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం పేపర్ 1A 2024లో AP TET paper 1A 2024లో జరిగిన ఎగ్జామ్లో సమ్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి, ఒక టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు మొదటి రోజు 216 పరుగులు చేసింది. రెండో రోజు మొదటి రోజు కన్నా 172 పరుగులు ఎక్కువ చేసిందనమాట. అయినా రెండో రోజు చేసిన పరుగులు ఎన్ని అన్నాడు. ఒక టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు మొదటి రోజు ఏం చేసింది? ఫస్ట్ డే 216 పరుగులు చేసింది. రెండో రోజు మొదటి రోజు కన్నా 172 పరుగులు ఎక్కువ చేసింది. అయినా రెండో రోజు చేసిన పరుగులు ఎన్ని అన్నాడు. అంటే ఇప్పుడు ఫస్ట్ డే చేసిన పరుగుల్ని సెకండ్ డే చేసిన పరుగుల్ని రెండింటిని మనం యాడ్ చేస్తే మనకు ఆన్సర్ అనేది వస్తుంది. అంటే ఆన్సర్ ఎంత? 388 అనమాట. రెండో రోజు చేసిన పరుగులు మొత్తం ఎంత? 388. ఇదే ఆన్సర్. రెండు సంఖ్యల భేదం 568, వాటిలో ఒక సంఖ్య 796 అయినా రెండో సంఖ్య ఎంత? రెండు సంఖ్యల భేదం ఇచ్చేశాడు, ఒక సంఖ్య ఇచ్చాడు. అంటే ఒక సంఖ్యలో నుంచి మనం 796లో నుంచి 568ని మనం తీసేసామనుకోండి, సబ్ట్రాక్ట్ చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. 8 16లో నుంచి 8 తీస్తే 8, 8లో నుంచి 6 తీస్తే 2, 7లో నుంచి 2 5 కట్ ఆఫ్ చేస్తే 2, 228 అనమాట. ఇక్కడ మనకు ఆన్సర్ ఎంత? 228 అనేది ఆన్సర్. అంటే 16లో నుంచి 8 కట్ ఆఫ్ చేస్తే 8, 8లో నుంచి 6 కట్ ఆఫ్ చేస్తే 2, 7లో నుంచి 5 కట్ ఆఫ్ చేస్తే 2. ఇక్కడ మనకి క్రింది వానిలో పరిపూర్ణ ఘనం కాని సంఖ్య ఏది అన్నాడు. పరిపూర్ణ ఘనం 8 8 are 64. ఇలా పరిపూర్ణమైన ఘనం కాని సంఖ్య ఏది అంటే 500 వచ్చింది. ఓకేనా? పరిపూర్ణమైన ఘనం కాని సంఖ్య ఏది అన్నాడు. 5 క్యూబ్ ఘనం అంటే ఎంత? 5 క్యూబ్. 5 క్యూబ్. ఇప్పుడు 5 క్యూబ్ ఉందనుకోండి, 5 5 are 25, 25 5 are 125. ఇలా పరిపూర్ణమైన ఘనం కాని సంఖ్య ఏది అంటే 500 అనమాట. ఓకేనా? ఒక గది పొడవు 30 మీటర్లు మరియు వెడల్పు 20 మీటర్లు అయితే దాన్ని ఆ గది పొడవు వెడల్పుల నిష్పత్తి ఎంత అన్నాడు. అంటే 30 30:20, 0 0 క్యాన్సిల్ అయిపోతుంది, 3:2 అనేది మనకి ఆన్సర్ వస్తుందన్నమాట. ఒక గది పొడవు 30 మీటర్స్ మరియు దాని వెడల్పు 20 మీటర్స్ అయితే ఆ గది పొడవు వెడల్పుల నిష్పత్తి ఎంత అన్నాడు. 30:20 అంటే 3:2 అనేది వస్తుంది.
ఆన్సర్ ఇక్కడ 12/16 శాతంలోకి మార్చగా అన్నాడు. 12/16 శాతంలోకి మారిస్తే మనకి 75% అనేది వస్తుంది. ఈ సమ్స్ అన్నీ కూడా నేను ఒక వీడియో చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు శాతాల్ని ఎలా కన్వర్ట్ చేసి పర్సంటేజ్లోకి ఎలా కన్వర్ట్ చేయాలి, ఇలా డివైడెడ్లో ఉన్న వాటిని పర్సంటేజ్లోకి ఎలా కన్వర్ట్ చేయాలి, అన్నీ ప్రతి పేపర్లో నుంచి కూడా మనకి ఈ సమ్ అనేది మస్ట్ అండ్ should అంటే ఒకటి వచ్చిందనమాట. 12/16 అని ఏదో ఒక రకంగా శాతంలోకి మార్చగా అని ఇవ్వడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ అనేవి మనకి ఇక్కడ చూడండి, 2 5/6 యొక్క అపక్రమ భిన్నం ఎంత అన్నాడు. 2 5/6 అంటే ఏం చేస్తాం మనం దీన్ని? 6 2 are 12, 12 + 5 ఎంత? 17. 17/6 అనేది అపక్రమ భిన్నం అవుతుంది. దీన్ని ఎలా చేసుకోవాలి? 6 2 are 12, 12 + 5 ఎంత? 17. 17/16 అనేది మనకి ఇక్కడ అపక్రమ భిన్నం అవుతుంది. ఓకేనా? రిమైనింగ్ సమ్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.
Mummy तुम्हारा.